అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని సిండికేట్ నగర్ నందు రూరల్ తెలుగుదేశం పార్టీ నేత బుల్లెట్ రఫీ ఆధ్వర్యంలో పరిటాల సునీత రాప్తాడు అసెంబ్లీ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలుపొందిన సందర్భంగా సిండికేట్ నగర్ నందు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నేత బుల్లెట్ రఫీ మాట్లాడుతూ, మాజీ మంత్రి పరిటాల సునీత వైసీపీ పాలనలో 5 సంవత్సరాల పాటు రాప్తాడు నియోజకవర్గంలో ప్రజల సమస్యలపై నిత్యం పోరాటం చేస్తూ ప్రజల్లోనే ఉన్న సందర్భంలోనే 2024 అసెంబ్లీ ఎన్నికల్లో రాప్తాడు అసెంబ్లీ నియోజకవర్గంలో నుంచి భారీ మెజార్టీతో గెలుపొందడం జరిగిందని, రానున్న రోజుల్లో ప్రజలకు మరిన్ని సంక్షేమ పథకాలు అందించడంలో పరిటాల సునీత ముందుంటారని సిండికేట్ నగర్ టీడీపీ నేతలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రామానికి చెందిన పెద్ద ఎత్తున టీడీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సిండికేట్ నగర్ కార్యకర్తలు, నాయకులు బాగా కష్టపడి బ్రహ్మాండమైన మెజారిటీ తెప్పించారు అన్నగారికి. ఆ అందుమూలంగా ఈ సంబరాలు జరుగుతున్నాయి. బ్రహ్మాండమైన జనసందోహంలో సంబరాలు జరుపుకుంటున్నారు.
ఓకేనా?
రాచానపల్లి పంచాయతీ సిండికేట్ నగర్ గ్రామ ప్రజలకి, కార్యకర్తలకి, లీడర్లకి మా పాదాభివందనములు. సిండికేట్ నగర్ నందు ఈరోజు పరిటాల సునీతమ్మక్క అత్యంత మెజారిటీ ఇచ్చినందుకు సంబరాలు చేసుకుంటున్నాము. అదేవిధంగా ఒకప్పుడు ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి నేను పరిటాల సునీతమ్మక్క మీద వాడు ప్రమాణం మీసాలు తీపించుకుంటానని శపథం చేశాడు. ఈరోజు పరిటాల సునీతమ్మక్క అత్యంత మెజారిటీతో గెలిచింది. నువ్వు మాట మీద ఉండే మొగాడు అయితే నువ్వు మాట నెరవేర్చుకో. మేము రాచానపల్లి పంచాయతీ సిండికేట్ నగర్ గ్రామనందు మేము ఈరోజు ఛాలెంజ్ చేసి చెప్తున్నాము. ఇది నిరూపించుకుంటే నువ్వు మొగోడే, లేకుంటే మా అక్క పరిటాల సునీతమ్మక్క మీద, ఒక ఆరాధ్య దైవమైన ఆడబిడ్డ మీద నువ్వు ఛాలెంజ్ చేసేవోడు ఒక మొగోడేనా? నీ మొగతనం ఏదో మీసాలు గుండు తీపిచ్చి నిరూపించుకోమని రాచానపల్లి పంచాయతీ నందు సిండికేట్ నగర్ గ్రామ ప్రజలు, లీడర్లు, కార్యకర్తలందు మా సవాల్.
సిండికేట్ నగర్ రాచానపల్లి.